ఆ మధ్యన తిరుమలలో వైకుంఠ ఏకాదశి దర్శనానికి సంబంధించి భక్తులు క్యూలోనే నిలబడి తొక్కిసలాట సందర్భంగా ఆరుగురు మృతి చెందిన నేపథ్యంలో ఇప్పటికీ ఆ విచారణ అయితే ఇంకా కొనసాగుతుంది. అయితే చాలా మంది ఆ, విచారణకు సహకరించట్లేదు అనేది. ఇది ఎక్కడైతే ఆ బైరాగి పట్టెడ దగ్గర జరిగిందో ఈ తొక్కిసలాట, అక్కడ అప్పుడు దుకాణదారులను ఎంక్వైరీ చేస్తున్నారట. అయితే చాలా మంది షాప్ యజమానులు అప్పటి వరకు షాప్లో ఉన్నామండి, ఆ తొక్కిసలాట జరిగినప్పుడు అప్పుడే మేము బయటికి వెళ్ళాం, లేదంటే అప్పుడే మేము షాప్ క్లోజ్ చేసేసాం, మేము షాప్ క్లోజ్ చేసి మళ్ళీ వచ్చేటప్పటికి ఇదంతా జరిగిపోయింది, ఇలాంటి సాకులు చెప్తున్నారంట. అంటే ఒక రకంగా భయపడుతున్నారు సమాధానం చెప్పడానికి చాలా మంది. ఎందుకంటే చెప్పిన కాడి నుంచి అది సాక్షిగా పెట్టుకుని కోర్టుల చుట్టూ తిప్పుతారు వాళ్ళని, కోర్టుకు రమ్మంటారు, సాక్ష్యం చెప్పమంటారు అనేది. అక్కడికి వాళ్ళు విచారణ అధికారులు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, మిమ్మల్ని ఎక్కడికి పిలవమని చెప్పినా సరే ఎవరు వాంగ్మూలం ఇవ్వడానికైతే సిద్ధపడట్లేదట. అందరూ ముఖం చాటేస్తున్నారట. తిరుపతి తొక్కిసలాట ఘటనపై నిజ నిర్ధారణకు నెల రోజులుగా ఏకసభ్య కమిషన్ విచారణ చేపడుతున్న నేపథ్యంలో ఆ బైరాగి పట్టణ ప్రాంతానికి సంబంధించి అక్కడ షాపులు ఏవైతే ఉంటాయో దుకాణదారులు యాజమానులను అడుగుతుంటే వాళ్ళ దగ్గర నుంచి ఈ రకమైన సమాధానం వస్తుందట. ఎవరు కూడా ఆ విచారణ అధికారులకు పూర్తిగా సహకరించట్లేదు అనేది అధికారులు చెప్తున్నమాట.